హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే పిల్లో కవర్ కటింగ్ అయితే చెప్పాను కదండి, ఈ రోజు అయితే స్టిచ్చింగ్ చెప్తున్నాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు అంటే ఫ్రాక్ చెప్పమని కటని. సో ఫ్రాక్ అయితే ఇంకా కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే అండి మనం వన్ బై వన్ వన్ by one అన్నీ చెప్పుకుంటూ వెళ్తామన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఫ్రాక్ కూడా వస్తుందండి. ఓకేనండి, ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ చేద్దాం. నిన్న డ్రాయింగ్ వేసి చూసారు కదా, ఇదిగో. సో ఇదే మనం ఈరోజు కట్ చేస్తున్నాం అనమాట. కట్ చేస్తే మనం పిల్లో కవర్ అన్నది ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది మీకు చెప్తాను. ఓకేనండి. ఒకవేళ మిషన్ కుట్టడం వస్తే ఓకే అండి, కుట్టడం రాకపోతే మిషన్ ఎలా కుట్టాలన్నది కూడా కామెంట్, అదే మీకు కుట్టడం రాకపోతే ఒకసారి నాకు కామెంట్ పెడితే కనుక మిషన్ ఎలా కుట్టాలన్నది కూడా నేను నేర్పిస్తాను. సో నాదైతే మోటార్ అండి, మోటార్ కాకుండా నార్మల్గా ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా మీకు ఒకసారి నేను చెప్తాను. దాన్ని బట్టి ఈజీగా మనకి మిషన్ తొక్కడం అన్నది వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను పిల్లో కవర్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడైతే మనం కట్ చేసేసుకున్నామండి. నేనైతే బ్యాక్ అయితే బ్లాక్ కలర్ తీసుకున్నాను, పైకి అయితే ఇలా డిజైనర్ పీస్ తీసుకున్నాను అనమాట. అంటే ప్లెయిన్ గా ఉంటే పిల్లో కవర్ బాగోదనేసి, అంటే నేను మంచి క్లాతే కట్ చేశానండి, వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక సో ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఫస్ట్ అయితే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది చెప్తానండి. ఇది ఉంది కదండి, నేను బాపిన్లో మిషన్ కి అయితే బ్లాక్ కలర్ థ్రెడ్ అయితే ఎక్కించేసుకున్నాను. మీకు కుట్టు కనిపించకుండా ఉంటదేమో, వైట్ పెడదాం అనుకున్నాను కానీ ఇది బ్లాక్ కదండి, సో అందుకు కనిపిస్తదేమో అనేసి బ్లాక్ కలర్ దారం పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే మనం పైది ఉంది కదండి, ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకుని మిషన్ మీద స్టిచ్ చేసేసుకోవాలి. అర్థమైందండి. ఇది ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని మనం బ్లాక్ కలర్ క్లాత్ తీసుకున్నాం కదా, సో ఈ క్లాత్ ని కూడా మనం పై వైపు మడత పెట్టుకోవాలి. ఇది ఉంది కదండి, పై వైపు మడత పెట్టుకోవాలండి.
ఇది ఇలా మడత పెట్టుకున్నాం కదండి. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు మనం ఇటు సైడ్కి వేసుకోవాలి, కిందకి వేసుకోవాలి. ఓకేనండి. ఈ కుట్టు ఉంది కదా, సో ఇలాగా మనం ఇది పైకి వేసుకోవాలి. ఇది కిందకి ఇది పైకి వేసుకున్నాం కదా. మనం ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకుండేలా అంటే మనం ఇలా కుట్టేసుకోవచ్చండి. ఇటువైపు ఓపెన్ ఉండి చేసుకుని ఇలా కుట్టేసుకుని ఇక్కడ తాళ్ళు కట్టేసుకోవడానికి ఈజీగా ఉంటది. అదొక రకమైన పిల్లో. ఇదైతే నేను రెడీమేడ్ లో వస్తున్నాయి కదా, సో అదైతే మీకు చూపిస్తున్నాను. ఇదేంటంటే మనం పైన ఉన్న క్లాత్ పైకి ఉంచేసుకుని ఎంత కిందకైతే తీసుకోగలమో అంత కిందకి తీసేసుకోవాలన్నమాట. అంటే కింద మిడిల్లో ఎంత క్లాత్ ఉందో చూసుకుని దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇదైతే చూసారు కదండి, ఇగో కుట్టు ఇటువైపుకి రావాలన్నమాట. మనం లోపలికి కుట్టు పెట్టేసి మొత్తం మనం చిన్న పాదం వరుస అన్నమాట. ఈ పాదం వరుసను మనం ఇలాగా రౌండ్ గా స్టిచ్చెస్ అన్నది వేసేసుకోవాలండి. ఎక్కువ ఖర్చు పెట్టకూడదండి, ఎక్కువ ఖర్చు పెడితే మళ్ళీ టైట్ అయిపోద్ది పిల్లోకి. అందుకనేసి కొంచెం ఖర్చు పెట్టేసి ఇలాగా మనం నాలుగు వైపులా కుట్టేసుకోవడం. మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి పిల్లో కవర్ అన్నది. మీకు చూపిస్తాను ఎలా స్టిచ్ చేశాను అన్నది. ఇలాగా కుట్టేసుకున్న తర్వాత అండి దీన్ని ఏంటంటే మనం ఉల్టా చేసేయాలన్నమాట. ఉల్టా చేసుకుని మనం ఫింగర్ పెడితే ఎలా అంటే అండి మూలనంతా కూడా క్లియర్గా వచ్చేస్తుంది. ఇలా ఉల్టా చేసేసుకుంటే ఇలా వస్తుందండి. చూసారా, ఇది ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చిన దాన్ని మనం లోపల ఎంతైతే ఖర్చు పెట్టామో ఆ ఖర్చు వదిలేసి కొంచెం గ్యాప్ ఇచ్చి 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మనం చూసుకోవాలండి, లేకపోతే ముడతల కింద వచ్చేస్తుంది. అలా రాకుండా జస్ట్ కొంచెం గ్యాప్ ఇవ్వాలండి. ఇక్కడ చూసారా, ఇక్కడ గ్యాప్ ఉంటది.
ఇక్కడైతే సూది ఇలా దింపేసి వదిలేసేయండి. దింపకపోతే మనకి మొత్తం అంతా కూడా కుట్టంతా కూడా మంచిగా రాదనమాట. మనం ఇలా టైట్గా అయితే పట్టుకుని ఇలా కుట్టాలండి. ఇక్కడికి వచ్చింది కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి పైన ఉన్న క్లాత్ ఉంది కదా, సో ఇలా క్లాత్ ఇలా పెట్టాలండి. ఇలా పెట్టి మనం ఇలా రబ్ చేసుకుంటే అదైతే మనకు ఊడిపోదన్నమాట. మళ్ళీ సేమ్ అంతే అండి. ఇటు సైడ్కి వచ్చేసరికి ఇలా అయితే మనం లాగి పెట్టుకుంటూ కుట్టుకుంటూ ఉంటే అండి చాలా నీట్గా వస్తుంది అన్నమాట పిల్లో. ఇక్కడ మనం సర్కిల్ తిప్పుతాం కదండి, తిప్పినప్పుడు అయితే సూది అయితే ఇలా పెట్టేసి ఉంచేయాలి. ఉంచేస్తే కనుక మనకి క్లాత్ అన్నది పైకి రాకుండా ఉంటది అనమాట. అండి మనం పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇప్పుడు చూపిస్తాను కూడా. అంటే మనం ఇలాగా చూసారా, మీకు ఫస్ట్ లోపల వేసాను స్టిచ్, తర్వాత అయితే మనం మళ్ళీ ఇలా వేసుకున్నాం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అండి మనకి లోపల ఫినిషింగ్ నీట్ గా ఉంటది, యాజ్ it is గా బయట కూడా అంతే నీట్ గా ఉంటది అనమాట. చూస్తున్నారా, మీకు వైట్ కలర్ అయితే చూపిస్తున్నాను, బ్లాక్ అయితే చూపించట్లేదు. సో చాలా బాగుంటదండి ఇలా స్టిచ్ చేసుకుంటే మన పిల్లో కవర్ అన్నది. అంటే ఇప్పుడు రెడీమేడ్ వచ్చేస్తున్నాయి అనుకోండి, కాకపోతే మనకు మనం స్టిచ్ చేసుకున్నది కొన్ని రోజులు ఎక్కువగా ఉంటది అనమాట. అందుకనేసి మీకు చూపిస్తున్నాను. మీకు కటింగ్ లో కూడా మనకి ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. ఫస్ట్ అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలాంటివన్నీ మనం నేర్చేసుకుంటే కనుక బ్లౌజ్ అన్నది చాలా సింపుల్ గా వస్తుందండి. మనం అంతా పట్టి పట్టి నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు బ్లౌజ్ విషయంలో అయితే. ఓకేనండి.
చూసారా, పిల్లో అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది ఏంటి అండి, నేను దివానా కాట్ అయితే స్టిచ్ చేశాను. అంటే ఈ ఫ్లవర్స్ అన్నది మనకి పైకి వస్తాయి, ప్లేన్ క్లాత్ అన్నది అడుక్కి వెళ్తది కదా, సో అందుకనేసి నేను దివానా కాట్ అయితే స్టిచ్ చేశాను అనమాట. మీకు చూపించినట్టు ఉంటది, అదే సేమ్ టైం నేను పిల్లో కవర్ వాడినట్టు ఉంటది అనేసి ఇలాగ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఓకేనండి, మీకు ఈ వీడియో కూడా మీరు చూసిన తర్వాత క్లియర్గా అర్థం అవ్వకపోతే కనుక నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వేరే కటింగ్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.